Welcome back to my channel. ఇది evening four four clock video తీస్తున్నాను అనమాట. పచ్చిమిరపకాయల చట్నీ వేస్తూ ఉన్నాను నైట్కి అనమాట. ఉడకబెట్టేస్తూ ఉన్నాను. ఇది రైస్ అన్నమాట. ఇది రేషన్ బియ్యం అన్నమాట ఇది, అందుకే ఇలా కనపడుతున్నాయండి. మసూర్ బియ్యం అయితే బాగా కనిపిస్తాయి పొడుగా. ఇది రేషన్ బియ్యం కదా, ఇలా కనపడతా ఉండే అనమాట. నైట్కి ఇది అన్నం. అన్నం ఇప్పుడు పెట్టినాను అనమాట. నాలుగు గంటలకల్లా పెట్టినాను. ఎందుకంటే ఇంకా మోడం అవుతుంది, వాన వర్షం వస్తుంది, కరెంట్ ఉండదు కాబట్టి వర్షం వస్తుందని ఇంకా ఇప్పుడే వంట చేసేస్తా ఉన్నాను అనమాట. కరెంట్ ఉండదని ముందుగాలే బుడ్డల్ని మిక్సీ పట్టేసి పెట్టుకున్నాను ఇక్కడ. అదే వేరుశెనగకాయలు అంటారు కదా మీకు ఇలా, మేమైతే బుడ్డలు విత్తనాలు అంటాం. ఇది మిక్సీ పట్టేసి పెట్టుకున్నాను అనమాట, కరెంట్ ఉండదని. ఇవైతే పళ్ళు అనమాట. డజన్ ఏమో అర్ధ డజన్ తెచ్చినట్టున్నాడు. తెచ్చిన రెండు రోజులు కూడా మంచిగా ఉండవు. మా వాడు ఎక్కువ అరటి పండ్లే తింటాడు అనమాట. నైట్కి మీరేం ప్రిపేర్ చేసుకుంటున్నారు, మీరేం వంట చేసుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ని చూడండి, నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా నా ఛానల్ షేర్ చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల, నా వీడియోని సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకో కొందరికి నా వీడియోస్ వెళ్తాయి అన్నమాట. నాకు ఈ వాయిస్ అయితే తడబడతా ఉందండి, టెన్షన్ వచ్చి తడబడతా ఉందన్నమాట. ఇప్పుడు వీడియో తీసి ఇప్పుడు అప్లోడ్ చేయాలి వీడియో. ఈరోజు అయితే ఫోను ఏం దొరకలేదన్నమాట నా చేతిలోకి. ఈరోజు ఇప్పుడు దొరికింది నా చేతికి ఫోన్ అనమాట. ఇది ఆఫ్ చేసేస్తున్నాను అనమాట.